హాయ్ అండి, గుడ్ గుడ్ ఆఫ్టర్నూన్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చామదుంపల కర్రీ చేయబోతున్నానండి. దానికి నేను చామదుంపలు మంచిగా క్లీన్ చేసుకొని బాయిల్ చేసుకోవాలి. అది ఒక కుక్కర్లో పెట్టేస్తే మనకి ఒక త్రీ విజిల్స్ వస్తే చాలు, ఓవర్ కుక్ అవ్వకూడదు. దానికి కావలసినవి ఒక ఫోర్ ఆనియన్స్ గ్రేవీ కోసం, త్రీ చిల్లీ అండ్ చిన్న నిమ్మకాయ సైజులో చింతపండు అండ్ ఆవాలు మెంతులు అండి. ఇది దాన్ని నేను పౌడర్ చేసి పెట్టేసుకుంటాను. కర్రీకి కావలసిన మసాలా కూడా మనం మిక్ మిక్సీలో వేసేసుకుందామండి. జీలకర్ర, వెల్లుల్లి. సో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. చింతపండు కూడా నానబెట్టేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకున్నాను. కడాయి హీట్ అవ్వగానే ఆయిల్ వేసుకుందాము. దీంతో నేను టూ అండ్ హాఫ్ వేసుకుంటున్నాను, ఎందుకంటే ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఉంటేనే చాలా టేస్ట్ అనేది వస్తుంది. నూనె వేడవ్వగానే తాలింపు వేసుకుందాం. ఆయిల్ వేడయింది. నేను కొంచెం ఆవాలు అనేది వేసుకున్నాను తాలింపుకి. అలాగే కొంచెం జీలకర్ర, ఆనియన్స్ వేసేసుకుంటున్నాను. ఆనియన్స్ మంచిగా ఫ్రై చేసుకుందాం. ఉడికించి పెట్టుకున్న చామదుంపలు ఈ చిన్న చిన్నవి అయితే ఇట్లా డైరెక్ట్గా వేసేయచ్చు. ఇట్లా కాస్త పెద్దగా ఉన్న వాటిని పీసెస్ లాగా కట్ చేసుకుందాము. ఓవర్ కుక్ అవ్వలేదు, కరెక్ట్గా కుక్ అయ్యాయి చూడండి. ఇట్లా కుక్ చేసుకోవాలి. నేను వాటర్ ఏం పోయలేదు కుక్కర్లో పెట్టినప్పుడు, జస్ట్ స్టీమ్తోనే మనకి ఒక త్రీ విజిల్స్కి నాకు కుక్ అయిపోయింది. ఉల్లిపాయలు మంచిగా వేగాయండి. ఇందులోకి చామదుంపలు వేసేసుకుందాము ఉడికించుకున్నవి.
ఇందులోకే కొంచెం సాల్ట్ కొంచెమే వేస్తున్నాను. మనం చింతపండు పులుపు అది వేసుకున్నాక అప్పుడు మళ్ళీ అవసరమైనంత వరకు వేసుకుందాం. అలానే కొంచెం కారం కూడా వేసేస్తున్నాను. కారం కొంచెం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే చింతపండు పులుపు కూడా వేస్తున్నాం కాబట్టి. ఒకసారి మిక్స్ చేసేసుకొని జస్ట్ ఒక వన్ మినిట్ ఆ ఉప్పు కారం అంతా చామదుంపలకి పట్టుకుంటే చాలు. తర్వాత చింతపండు పులుపు అనేది పోసేసుకుందాం. మూత పెట్టుకుందాం. కర్రీ ఎంతవరకు అయిందో చూద్దాము. ఇప్పుడు చింతపండు పులుపు పోస పోసేసుకుందాం. ఇవి మంచిగా ఉప్పు కారం పట్టాయి వీటికి. సో ఇప్పుడు పులుపు వేసేస్తున్నాను. చింతపండు పులుపు వేసుకున్నాక ఒకసారి ఇట్లా తిప్పుకొని కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుందాం. ఇది ఎట్లా అంటే సేమ్ ఫిష్ కర్రీ ప్రాసెస్ ఎట్లా ఉంటుందో అట్లానే ఉంటుంది. టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. వాటర్ పోస్తున్నా కొద్దిగా, అవి మునిగేంత వరకు పోయండి చాలు, ఎందుకంటే మనం బాగా మరిగిస్తాం కర్రీని. సో ఇప్పుడే ఏం చేద్దామంటే ఉప్పు చెక్ చేసుకుందాం. నేను కొంచెమే వేసా కదా స్టార్టింగ్లో, సో ఇంకొంచెం వేసుకుందాం.
అలానే ఇప్పుడే మనం వెల్లుల్లి జీలకర్ర నేను కొట్టుకున్నాను, ఇందులో కొట్టేసుకున్నాను, ఇది కూడా వేసేసుకుందాం. ఈ మసాలాతో కర్రీ మంచిగా ఉడికితే చాలా మంచి టేస్ట్ అనేది వస్తుంది. మసాలా వేసుకున్నాక ఒకసారి ఇట్లా తిప్పుకొని మూత పెట్టేసుకుందాం. ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత ఆవపిండి అనేది వేసుకుందాము. మన కర్రీ ఇట్లా కుక్ అయిందండి, మంచిగా దగ్గర పడుతుంది చూసారా. మరి వాటరీ లాగా కాకుండా ఇలా థిక్గా ఉండాలన్నమాట గ్రేవీ అనేది. ఇప్పుడు ఆవు పిండి, ఆవు ఆవాలు మెంతులు కలిపి చేసుకున్న పిండి వేసుకుందాము. One spoon, just two spoons వేసుకుందాంలేండి చాలు. అలానే మనం దించుకునే ముందు కసూరి మేతి కూడా వేసేసుకుందాము, కొంచెమే, ఎక్కువ వద్దండి. ఆ ఫ్లేవర్స్ అన్నీ దుంపలకి పట్టనిద్దాము కొంచెంసేపు, ఇంకొక ఫైవ్ మినిట్స్. మన కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దాము. వావ్, ఇట్లా నూనె పైకి రావాలన్నమాట. ఇట్లా వచ్చినప్పుడు ఇంక మన కర్రీ మంచిగా కుక్ అయిపోయిందని అర్థం. సో ఫైనల్గా మనం ఇది వేసేసుకుందాం, కసూరి మేతి కొంచెమే, ఎక్కువ కాదు, కొంచెం.
కాస్త బెల్లం కూడా వేసేసుకున్నాను, అది కొంచెం మిస్ అయింది క్లిప్పు.
అలానే కాస్త కొత్తిమీర కూడా వేసేసుకుందాము. కొత్తిమీర మన కర్రీ రెడీ అండి. మన చామదుంపలు కూర రెడీ అయిపోయింది. నేను టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను మీకు. ఇదిగోండి, టేస్ట్ చూసి చెప్తాను ఇప్పుడు మీకు. మనకి దుంప అనేది ఇట్లా చక్కగా కుక్ అయితే చాలండి. మరీ సాఫ్ట్గా అయిపోతే మనకు అంత టేస్ట్ ఏం అనిపించదు. చాలా బాగుందండి. నాకు పులుపు, ఉప్పు, కారం, ఆ మసాలాలు అన్నీ కూడా నాకు పర్ఫెక్ట్గా సరిపోయాయి. మీరు కూడా ఇలానే ట్రై చెయ్యండి. Thank you for watching my video.